Welcome to Sri Lalitha YouTube channel. Good morning అండి. ఈరోజు వచ్చేసి గటక చేస్తున్నానండి. ముందు వేడి నీళ్ళు పెట్టుకున్నానండి, ఒక మూడు గ్లాసులు. జొన్నలు జొన్నలు కొర్రలు, రాగులు, సజ్జలు అండి. జొన్నలు, సజ్జలు, రాగులు, అలాగే ఇవి వీటిని ఏమంటారు, జొన్నలు, సజ్జలు, రాగులు ఇంతవరకు పట్టించానండి. కాకపోతే జొన్నలు సపరేట్గా పట్టించాను, రాగులు, కొర్రలు, సజ్జలు సపరేట్గా పట్టించాను. ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు నీళ్ళల్లో నానబెట్టానండి. నీళ్ళు వేడి నీళ్ళు బాగా మసిలేటప్పుడు ఈ మనం చేసినటువంటి లిక్విడ్ దీంట్లో పోసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని పాలు పాలు కానీ మజ్జిగ కానీ వేసుకొని గటక చేసుకొని తాగాలండి. చాలా అంటే చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఎనర్జీ డ్రింక్ అండి. యాడ్ చేసుకుందాం. ఇది గటకలాగా చేసుకోవాలండి, దగ్గరికి రావాలి. డైలీ టిఫిన్ బదులు ఈ ఎనర్జీ డ్రింక్ తాగితే సరిపోతుందండి. కంపల్సరీ మిల్లెట్స్ మనం తీసుకోవాలండి, తృణధాన్యాల్లోనే బలం ఉంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. బాగా చిక్కగా అయిందాక ఉడికించుకోవాలండి, బాగా చిక్కగా కావాలి. టేస్టీ టేస్టీ జొన్న, రాగి, సజ్జ, కొర్రలు ఇవి కలిపినటువంటి జావ రెడీ అండి. చాలా ఎనర్జీ డ్రింక్ అండి ఇది. దీంట్లో ఇష్టమైన వాళ్ళు పాలు పోసుకోవచ్చు, లేదా మజ్జిగ పోసుకోవచ్చు అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఆ తక్షణమే మనకి ఎనర్జీ కావాలన్నా, ప్లేట్లెట్స్ కౌంట్స్ పెరగాలన్నా, ఇమ్యూనిటీ పెరగాలన్నా మార్నింగ్ ఒక్క గ్లాస్ ఇది రెగ్యులర్గా తీసుకుంటే అన్ని రోగాల నుంచి బయటపడతామండి. చాలా ఎనర్జీ డ్రింక్. దీంట్లో పాలు కానీ మజ్జిగ కానీ యాడ్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంచెం నేను సాల్ట్ వేసానండి. శ్రీ లలిత యూట్యూబ్ ఛానల్ చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్నీ లైక్ చేయండి. మీ సపోర్ట్ కావాలి. మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండి ఏదన్నా వర్క్ చేస్తుంటే ఎట్లా సపోర్ట్ ఇస్తారో మోరల్ సపోర్టు, అదే రకంగా మాకు కూడా ఇవ్వండి. Thanks for watching.
దీంట్లో ఏం లేదండి, జొన్నలు ముందు కడిగి ఆరబోసుకోండి. తర్వాత రాగులు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని కడిగి ఆరబోసుకొని జొన్నలు సపరేట్గా మిల్లాడించుకోవాలండి. ఎందుకంటే జొన్నలు కొంచెం గరక గరకగానే ఉండాలి, పౌడర్లా ఉంటే చేదొస్తాయి. మిగతా అన్నీ పౌడర్లా చేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసి ఒక బౌల్లో పెట్టేసుకొని త్రీ ఫోర్ స్పూన్స్ అయితే ఒక ఫైవ్ మెంబర్స్ వరకు గటక అవుతుందండి. ఇంతకంటే ఎనర్జీ డ్రింక్ అయితే లేదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మనకి హాస్పిటల్స్కి పెట్టే బదులు ఈ ఫ్రూట్స్ ఒకటి, డ్రై ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్, అలాగే ఈ మిల్లెట్స్ తోటే మనం ఎనర్జీని తెచ్చుకోవచ్చండి. మన హెల్త్ని కూడా కాపాడుకోవచ్చు. Thanks for watching. Please do like, share and subscribe my YouTube channel.